హాయ్ శ్రీరెడ్డి అలానే పోసాని మీద కేసులు, ఆర్జీవీ మీద కేసులు అయితే నడుస్తూనే ఉన్నాయి. రీసెంట్గా అయితే ఆమె లేఖ కూడా రాయడం చూసాం. లోకేష్ అన్న నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, మళ్ళీ తప్పు జరగకుండా చూసుకుంటానని అయితే ఆమె అయితే బతిమలాడడం, అలానే లేఖలో చాలా బాధతోటి చెప్పడం చూసాను. నా ఫ్యామిలీని వదలండి, నన్ను ఆ కామెంట్ చదివితే నాకు చాలా మనోవేదన చెందుతున్నాను అని ఆమె అయితే చెప్పుకుంటూ వచ్చింది. ఎంత చెప్పినప్పటికీ మనం ఒకసారి ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు యూట్యూబ్లో జస్ట్ శ్రీరెడ్డిని కొట్టి చూస్తే మీకు అన్ని పచ్చి బూతులు, బండ బూతులే ఉంటాయి. మాట ముందు ఒక బూతు, మాట వెనకాల ఒక బూతు అయితే ఉంటుంది. మాట్లాడేది తక్కువ, బూతులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా <laughs> లోకేష్ రెడ్డి బుక్లో వీళ్ళ పేర్లు ఆల్రెడీ రాసి పెట్టుకొని ఉంటాడు. అందుకే ఇప్పుడైతే జరుగుతున్నాయి. ఇంకా ఆమె రీసెంట్గా అయితే ఏదో ట్విట్టర్ ఖాతాలని, ఫేస్బుక్ ఏదైతే పేజీలు ఉన్నాయో ఆమె లైవ్ స్ట్రీమింగ్ చేస్తుంటుంది కాబట్టి ఆ ఖాతాలను అయితే ఆమె డిలీట్ చేసినట్టయితే తెలుస్తుంది. అంటే సోషల్ మీడియా నుంచి పూర్తిగా ఆమె వైదొలుగుతున్నట్టయితే తెలుస్తుంది ఓవరాల్గా అయితే. అంటే ఈ 4 ఏళ్ళు భరించడం కష్టమని ఆమెకు అర్థమైపోయింది. ఈ 4 ఏళ్ళు సైలెంట్గా ఉండాలని ఆమె అర్థమైంది. మళ్ళీ ఒకవేళ వైసీపీ గెలిస్తే అప్పుడు చూసుకుందాం అన్న థాట్లో అయితే ఆమె ఉండొచ్చు. అందుకని ఆమె అయితే ఏదైతే ఆమె సోషల్ మీడియా ఖాతాలోనే ఆమె డిలీట్ చేసే ప్రయత్నంగా చూస్తుంది. మరి డిలీట్ చేసిందంటే చూడాలి మరి. ఇంకా ఆమెను అప్రోచ్ అవడానికి వేరే ఉండదు. కనీసం చూస్తుండదు కదా, వేరే ఫేక్ ఖాతాలు పెట్టుకుని చూస్తుంటారు వాళ్ళు అయితే. చూద్దాం మరి. ప్రస్తుతం అయితే శ్రీరెడ్డి అయితే ఆమె సోషల్ మీడియా ఖాతాలు అయితే డిలీట్ చేస్తుంది. ఇప్పుడున్న లోకేష్కి భయపడి ఏదైనా కావచ్చు, భయపడింది ఖచ్చితంగా భయపెడుతున్నారు. అప్పుడు చేసిన వాటికి ఇప్పుడు పశ్చాత్తాపం చెందినప్పటికీ వాళ్ళైతే వదిలిపెట్టట్లేదు, వెంటాడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం కావచ్చు, లోకేష్ని బూతులు తిట్టడం కావచ్చు, పవన్ కళ్యాణ్ని తిట్టడం కావచ్చు, అన్ని రకాలుగా అప్పుడు చాలా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేశారు కాబట్టి ఇప్పుడైతే దానికి ప్రతిఫలం అనుభవిస్తున్నాం. అయితే చూద్దాం మరి. మరి సోషల్ మీడియాలో మళ్ళీ ఏమైనా యాక్టివ్ అవుతుందా, లేకుంటే డిలీట్ చేసి సైలెంట్గా ఉంటున్నారేమో చూద్దాం. ప్రస్తుతం అయితే టీడీపీ కార్యకర్తలు అయితే వెంటాడుతున్నారు ఆమెని. చూద్దాం మరి ఎంతవరకు వెళ్ళి ఆగిద్దో చెప్పలేం మనం. ఎందుకంటే మనం ఎప్పుడు చెప్పుకునేదే, మనం మాట్లాడే మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ఎవరి గురించైనా, ఏ నాయకుడి గురించైనా మనకి ఆ వ్యక్తి తప్పుడు పని చేసినప్పటికీ మనం ఆ తప్పుని కరెక్ట్గా చెప్పాలి. దానిలో బూతులు ఇవన్నీ వాడకూడదు మనం. ఆయన లోకేష్ తప్పు చేస్తే లోకేష్ ఈ తప్పు చేశాడు, దాని గురించి వివరణ మనం క్లియర్గా అయితే ఇవ్వాల్సి ఉంటుంది మన సోషల్ మీడియా ద్వారా అయితే. అంతకుమించి మనం పర్సనల్గా వెళ్ళిపోయి బూతులు తిట్టడం కరెక్ట్ కాదు. అదే తప్పు వాళ్ళైతే చేశారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు.